Hello all, welcome back to our channel. ఇవాళ వీడియోలో డిఫరెంట్గా ఒక మంచి స్నాక్ ఐటెం అయితే చూసేద్దాము. ఈ స్నాక్ ఐటెం అయితే చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ కూడా లైక్ చేస్తారు. చాలా క్రిస్పీగా ఉంటుంది. కేవలం ఒక కప్పు బొంబాయి రవ్వ ఉంటే చాలండి, మనం ఈ Snacks అయితే చేసేసుకోవచ్చు. ఇది చేసుకోవడానికి పెద్ద ప్రాసెస్ కూడా ఏమీ లేదండి. చాలా తక్కువ టైంలో చాలా ఈజీగా చేసేసుకోవచ్చు ఈ స్నాక్ ఐటెం అయితే. మరి లేట్ చేయకుండా ఇది ఎలా తయారు చేయాలో చూసేద్దాం పదండి. ముందుగా ఒక మిక్సీ జార్లో వన్ టీ స్పూన్ జీలకర్ర, వన్ టీ స్పూన్ నువ్వులు, అలాగే రెండు పచ్చిమిరపకాయలు, చిన్న సైజు అల్లం ముక్క, కొద్దిగా కరివేపాకు, ఒక రెమ్మ కరివేపాకు వేసుకొని కొద్దిగా నీళ్ళు పోసుకొని మొత్తం కూడా స్మూత్గా గ్రైండ్ చేసుకోవాలి. అలాగే రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకొని ఒకసారి గ్రైండ్ చేసేసుకుంటున్నాను. నేను ఇక్కడ కల్లుప్పు వాడాను, సో అందుకనే ఇందులో వేసుకొని గ్రైండ్ చేసేసుకున్నాను. మొత్తం కూడా స్మూత్ పేస్ట్ అయిపోతుందని. మీరు కానీ నార్మల్ సాల్ట్ వాడే పని అయితే డైరెక్ట్ పిండిలో అన్నా కలుపుకోవచ్చు. ఇలా గ్రైండ్ చేసుకున్న పేస్ట్ని పక్కన పెట్టేసుకుందాము. తర్వాత పొడిగా ఉన్న మరొక మిక్సీ జార్ తీసుకొని అందులో ఒకటిన్నర కప్పుల వరకు బొంబాయి రవ్వ తీసుకుంటున్నాను. దీన్ని మెత్తగా పౌడర్ చేసుకోవాలి. ఇది మరీ స్మూత్ పౌడర్ అయితే అక్కర్లేదండి, కొద్దిగా బరకగా ఉన్నా పర్వాలేదు. మనకి క్రిస్పీ క్రిస్పీగా వస్తుందన్నమాట తినేటప్పుడు Snacks మధ్యలో. సో దీన్ని ఒక ప్లేట్లోకి తీసేసుకుందాము. తర్వాత ముప్పావు కప్పు వరకు బియ్య పిండిని తీసుకోవాలి. తర్వాత one teaspoon red chilli flakes వేసుకొని మొత్తం కూడా ఒకసారి కలిపేసుకోవాలి. మీరు కానీ నార్మల్ సాల్ట్ వాడే పని అయితే డైరెక్ట్గా ఇలా కలుపుతున్నప్పుడే ఇందులో సాల్ట్ కూడా వేసుకొని కలుపుకోవచ్చు. కానీ నేను కల్లుప్పు మిక్సీ జార్లో ఆల్రెడీ వేసి గ్రైండ్ చేసి పెట్టేశాను. మొత్తం అంతా కూడా ఒకసారి బాగా కలిపేసుకున్న తర్వాత మనం గ్రైండ్ చేసుకున్న పేస్ట్ని ఇందులో వేసుకోవాలి. మనం గ్రైండ్ చేసుకునేటప్పుడు ఎక్కువ వాటర్ కూడా వేసి గ్రైండ్ చేసుకోకూడదండి. అలా ఎక్కువ వాటర్ పోసేస్తే ఇలా పోసుకున్నప్పుడు ఒక్కొక్కసారి జారుగా అయిపోతుంది పిండికి. తర్వాత ఇందులో ఒక టేబుల్ స్పూన్ వరకు వెన్న కూడా వేసుకొని మొత్తం కూడా ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఈ వెన్న నేను ఇంట్లో ప్రిపేర్ చేసిందే. ఆల్రెడీ మన ఛానల్లో నెయ్యి ఎలా ప్రిపేర్ చేయాలో వీడియో ఉంది, ఒకసారి ఛానల్లోకి వెళ్ళి విజిట్ చేయండి మీకు కావాలనుకుంటే. సో ఈ మొత్తం కూడా కలిసేలాగా బాగా చేత్తో కలుపుకోవాలి. ఈ వెన్న ప్లేస్లో మీరు కావాలనుకుంటే నూనె అన్నా కూడా యాడ్ చేసుకోవచ్చు. నూనె యాడ్ చేసే పని అయితే కొద్దిగా వేడి చేసి వేడి నూనెను కొద్దిగా వేసుకొని ఓ రెండు టేబుల్ స్పూన్స్ వరకు కలుపుకోవాలి. మనం వేసిన మసాలా మొత్తం పిండికి కలిసేలాగా బాగా చేత్తో రబ్ చేస్తూ ఇలా కలుపుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, మనం వేసుకున్న మసాలా కానీ వెన్న కానీ మొత్తం కలిసిపోయింది బాగా. ఇలా మనం చేత్తో నొక్కి చూస్తే ఇలా ముద్దలా రావాలన్నమాట. సో ఇలా వస్తే మనకి మంచి పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీ. నెక్స్ట్ ఇందులో మనము ఇప్పుడు సరిపడా వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. ఇందులో వేడి నీళ్లు పోసుకొని కలుపుకోవాలి. వేడి నీళ్ళని కొద్ది కొద్దిగా పోసుకుంటూ ఇలా కలుపుకోవాలి, ఒకేసారి పోసేయకూడదు. సో పిండి కన్సిస్టెన్సీ మనకి తగ్గట్టుగా కొద్ది కొద్దిగా నీళ్ళని యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలి.
మనకిది చపాతీ పిండి కన్సిస్టెన్సీలో రావాలి. సో ఆ విధంగానే కొద్ది కొద్దిగా నీళ్లు పోసుకుంటూ కలుపుకుంటున్నాను. పిండి మరీ జారుగా అయిపోకూడదు, మరీ గట్టిగా అయిపోకూడదు అనమాట. సో చూస్తున్నారు కదా, ఇలా సాఫ్ట్గా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న దాన్ని కాసేపు పక్కన పెట్టేసుకుందాం. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ రెస్ట్ ఇచ్చేద్దాము. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత చూస్తున్నారు కదా, పిండి చక్కగా కాసేపు నానింది. ఇప్పుడు ఈ పిండిని మళ్ళీ ఒక టూ మినిట్స్ వరకు బాగా ఈ విధంగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న పిండిని ఒక చిన్న చిన్న బాల్స్ లాగా ఒక ఐదు బాల్స్ వచ్చే విధంగా చేసుకున్నాను. ఇలా చేసుకున్న వాటిని ఆరిపోకుండా మూత పెట్టి ఉంచుకోవాలి. ఒక్కొక్క పిండి ముద్దని తీసుకొని చపాతీ ఒత్తుకున్నట్టు ఒత్తుకోవాలన్నమాట. ఇప్పుడు కొద్దిగా నూనె అప్లై చేస్తే మనకి చేయటానికి చాలా ఈజీ అయిపోతుంది. సో ఇక్కడ చూస్తున్నారు కదా, నేను ఈ పిండి ముద్దకి చక్కగా నూనె పట్టించేస్తున్నాను. అలాగే చేసుకునే పీట మీద కూడా కొద్దిగా నూనె వేసుకొని చపాతీలాగా ఒత్తుకోవాలి. ఇలా రౌండ్గా చేసుకున్న తర్వాత రెండు వైపులా ఇలా నూనె అప్లై చేసి దీన్ని ఇప్పుడు చపాతీలాగా ఒత్తుకుందాము. ఒత్తుకుంటున్నట్టుంటే ఇంకొంచెం నూనె పెట్టుకొని ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి. ఈవెన్గా అన్ని వైపులా ఈక్వల్గా స్ప్రెడ్ చేసుకోవాలి. గుర్తుపెట్టుకోవాల్సిన మరో విషయం ఏంటంటే ఇది మరీ పల్చగా చేసేయకూడదండి, కొద్దిగా మందంగానే ఉండాలి. అప్పుడే Snacks అనేది మంచి క్రిస్పీగా వస్తుంది. అంతేనండి. ఇలా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత దీన్ని మనకి నచ్చిన షేప్స్లో కట్ చేసుకోవటమే. ఇక్కడ నేనైతే అన్నీ ఈవెన్గా ఒకే షేప్ రావాలని ఈ విధంగా కట్ చేసుకుంటున్నాను. ఫస్ట్ సైడ్ ఉన్న ఫోర్ ఎడ్జెస్ అయితే తీసేస్తున్నాను. ఇలా పిజ్జా కట్టర్తో నేను నాలుగు వైపులా కూడా కట్ చేసేసుకుంటున్నాను. మీరు కావాలనుకుంటే మీకు నచ్చిన షేప్స్ అన్నా కట్ చేసుకోవచ్చు. ఈ సైడ్స్ తీసేసింది కూడా మనం మళ్ళీ పిండి ముద్దలో వేసి కలిపేసుకొని మళ్ళీ ఇంకో చపాతీలాగా ఒత్తుకోవచ్చు, వేస్ట్ ఏం చేయక్కర్లేదు. తర్వాత ఈవెన్గా అన్నీ కూడా ఒకే షేప్ని ఇవ్వటం కోసము ఈ విధంగా కట్ చేసుకుంటున్నాను. సో ఇలాగే కట్ చేయాలి, ఈ షేప్ అని ఏం లేదండి. మీకు నచ్చిన షేప్స్లో కట్ చేసుకొని అన్నిటిని కూడా ఇలా ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇవి చక్కగా నూనె అప్లై చేసాం కాబట్టి మనకి తీయటానికి కూడా ఈజీగానే వచ్చేస్తుంది ఒక్కొక్కటి కూడా. ఇలా అన్నిటినీ తీసి మరొక ప్లేట్లో పెట్టేసుకోవాలి. సేమ్ ఇదే ప్రాసెస్లో మిగతా పిండి ముద్దలన్నింటినీ కూడా ఇలాగే చేసుకొని అన్నీ కూడా ఒక ప్లేట్లోకి సపరేట్గా ఇలా తీసి పక్కన పెట్టేసుకోవాలి. మిగతా ఉన్న పిండి ముద్దలన్నింటినీ ఒక్కొక్కటిగా ఇలాగా చేసుకొని అన్నీ కట్ చేసుకొని ఒకేసారి రెడీగా పక్కన పెట్టేసుకున్నాను. అన్నిటికీ చక్కగా నూనె అప్లై చేసాం కాబట్టి ఒకదానికొకటి అతుక్కోవు. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని అందులో డీప్ ఫ్రైకి సరిపడా నూనె పోసుకోవాలి. నూనె బాగా వేడెక్కిన తర్వాత స్టవ్ని లో ఫ్లేమ్ చేసేసి ఒక్కొక్కటిగా మనం ప్రిపేర్ చేసుకున్నవన్నిటిని కూడా ఇందులో వేసేసుకోవాలి. ఇలా ఒక్కొక్కటి అంటుకోకుండా పక్క పక్కన విడివిడిగా వేసుకోవాలి. బాగా మరుగుతున్న నూనెలో వేసిన తర్వాత స్టవ్ని వెంటనే లో ఫ్లేమ్లో పెట్టుకొని లో టు మీడియం ఫ్లేమ్లోనే వేయించుకోవాలి వీటిల్ని.
సో వేసిన వెంటనే గరిటె పెట్టి తిప్పొద్దు, కొంచెం సేపు అయిన తర్వాత అన్నిటినీ కూడా ఇలా ఒకసారి సపరేట్ చేసుకోండి. స్టవ్ని కానీ హై ఫ్లేమ్లో ఉంచితే పైన మొత్తం మాడిపోతుంది, లోపల ఉడకదు. సో లో టు మీడియం ఫ్లేమ్లో పెడితేనే ఇవి మంచిగా క్రిస్పీగా బాగా వేగుతాయి. ఇలా కలుపుకుంటూ ఉంటేనే అన్ని వైపులా ఈవెన్గా మంచి కలర్ వస్తుంది. సో కంటిన్యూస్గా ఇలా కలుపుకుంటూ వేయించుకోవాలి. ఇక్కడ మరొక విషయం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఇవి బాగా మరుగుతున్న నూనెలో వేస్తేనే ఇలా గుల్లగా పొంగుతాయన్నమాట. నూనె వేడెక్కకుండా వేసేస్తే ఇవి పొంగవు. సో బాగా మరుగుతున్న నూనెలో వేసిన వెంటనే స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఇంకా ఫ్రై చేసుకోవాలి. అలాగే మొత్తం ఒకేసారి వేసేయకుండా కొన్ని కొన్నిటిని వేసుకొని వేయించి తీసుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, నూనె నురగంత చక్కగా తగ్గిపోయింది. సో ఇలా నూనె నురగంత తగ్గిందంటే మనకి ఇవి వేగిపోయినట్టే. సో వీటిని ఇంకా మనం తీసేసుకోవచ్చు. ఇలా మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత వీటిని ఒక స్ట్రైనర్లో తీసేసుకోవాలి. ఇలా తీసుకున్న వాటిని ఒక టిష్యూ పేపర్ మీద పెట్టుకుంటే ఎక్స్ట్రా ఏమైనా ఆయిల్ ఉంటే ఎక్సెస్గా వచ్చేస్తుంది. సో మిగతా వాటిలన్నింటినీ కూడా సేమ్ ఇదే ప్రాసెస్లో అన్నిటినీ వేయించి తీసుకోవాలి. అంతేనండి, విత్ ఇన్ మినిట్స్లోనే మనకి Snacks అయితే రెడీ అయిపోయింది. చూస్తున్నారు కదా, ఇంట్లోనే తక్కువ ఖర్చుతో మనం ఈజీగా ఇలా Snacks అయితే ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇవైతే మనకి ఫిఫ్టీన్ డేస్ వరకు కూడా స్టోర్ ఉంటుంది. ఒక ఎయిర్ టైట్ డబ్బాలో వేసుకుంటే మనకి చాలా రోజులు కూడా ఫ్రెష్గా ఉంటుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, లోపల కూడా ఎంత గుల్లగా వచ్చిందో. ఇందాక నేను చెప్పినట్టు వేడివేడి నూనెలో వేస్తేనే ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలా గుల్లగా వస్తుందన్నమాట. సో అస్సలు నూనె పీల్చకుండా ఇలా క్రిస్పీగా ఇంట్లోనే ఈజీగా Snacks అయితే మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి. మరి వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మరిన్ని ఇంట్రెస్టింగ్ Recipes కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో ఇంట్రెస్టింగ్ రెసిపీతో మళ్ళీ కలుసుకుందాం. Thank you for watching. Have a nice day.